Medak జిల్లాలో మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. మహిళను చెట్టుకు కట్టేసి వివస్త్రను చేసి అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడు చిక్కాడు. రెండు రోజుల్లో జీవిత ఖైదీ శిక్ష పడుతుందన్న ఉద్దేశంతో వెళ్లే ముందు అమాయక మహిళ ప్రాణాలు తీసిన మృగాన్ని పోలీసులు గుర్తించారు. ఇదే తరహాలో మహిళలను హత్య చేసిన కేసులో నిందితుడు ఫకీరా నాయక్ జడ్జి జీవిత ఖైదు విధించింది. గతంలో ఫకీర్ నాయక్ పై ఏడు కేసుల వరకు ఉన్నాయి. మెదక్ పట్టణంలో ఇదే తరహాలో అత్యాచారం చేసి హత్య చేశాడు. అలాగే మరో మహిళను కళ్ళు దుకాణంలో అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడని ఎస్పీ తెలిపారు. మహిళా హత్య కేసు త్వరగా ఛేదించి నిందితుడిని పట్టుకున్న పోలీసులకు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు అభినందించారు.
ఆ రెండు స్టాంబాల పైకి నీళ్ళు రావాలి. అసలు ఇది మొత్తం లోపల జరిగింది, చిన్నగా అయింది, కుంట మొత్తం చిన్నగా అయింది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మీరు అందరు వెనక్కి జరగమని చెప్పండి. మీరు అందరు మీకోసమే తీసుకునేది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మీరు అందరు వెనక్కి జరగమని చెప్పండి. మీరు అందరు మీకోసమే తీసుకునేది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ అని ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలాగా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒక మహిళను ఎవరో రేప్ చేసి కొట్టినట్టుగా ఉన్నది. దాంతోపాటు కట్టేసి బాగా కొట్టారు. అపస్మారక స్థితిలో ఉందని మనకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఇమీడియట్ గా చూడగానే ఆ మహిళ అపస్మారక స్థితిలో ఉంది. ఇమీడియట్ గా ఇక అంబులెన్స్ వచ్చే వరకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా తన వాహనంలో ఆమె తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు. ఆమె ట్రీట్మెంట్ పొందుతుంది. కానీ ట్రీట్మెంట్ చేసుకుంటే మధ్యలో ఆమెకి ఏమైందంటే కొంచెం సీరియస్ అయ్యే వరకల్లా ఆ హాస్పిటల్స్ డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు. దీనికి సంబంధించి ఆమెను హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో చనిపోయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ, రేపు మర్డర్ మూడు రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ ఫామ్ చేశాం. లాస్ట్ మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతుంటే మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్ తనతో పాటు. ఎవరైనా చూడడం జరిగితే మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుగా అర్థమవుతుంది. అతన్ని విచారిస్తే అతడు అది నేరం తన చేసిన ఒప్పుకున్నాడు. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సంగారెడ్డి చెందిన వ్యక్తి, వట్టిపల్లి గ్రామం ఆఫ్ సంగారెడ్డి, వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. సో అతను సంగారెడ్డి ఉన్నట్టు హైదరాబాద్ ఉండటం తెలిసింది. కానీ కేసు గురించి మాత్రం ఇక్కడ వస్తున్నాడు. వచ్చే క్రమంలో ఈ అమ్మాయిని పరిచయం చేసుకొని ఇలాంటి దారుణానికి పాల్గొనడం జరిగింది. Megavath Fakir Naik, thirty six years old, S T Lambada చేశాడు. సో ఈరోజు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ ఉంటుంది. దాని వెనక.